వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అజయ్ అన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి అజయ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అజయ్ గారి నాయకత్వం, పార్టీ వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
కరెక్ట్గా ఇవాళకి 2 నెలలు అయింది. కొంచెం ఆరోగ్యరీత్యా ఈ విపరీతమైన బ్యాక్ పెయిన్ రావడం, ఆల్మోస్ట్ బెడ్ మీద ఉండి ఇమ్మొబిలైజ్ అవ్వడం, ఒక నెల రోజులు బెడ్ రెస్ట్ తీసుకోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది నాకు. దాని తర్వాత నెమ్మదిగా బయటికి రావడానికి ఫిజియోథెరపీ ఇవన్నీ చేసి ఇవాళ మళ్ళా సొంత ఊరు, సొంత జిల్లా నెల్లూరు జిల్లాకి 2 నెలల తర్వాత మళ్ళీ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనడానికి రావడం చాలా సంతోషంగా ఉంది. అందులోనూ ఇవాళ ఒక మంచి బృహత్తర కార్యక్రమం పార్టీ ఆదేశాల మేరకు నెల్లూరుకు రావడం జరిగింది. మనందరికీ తెలిసిన విషయమే, మన జన సైనికుడు, మన తోటి జన సైనికుడు, కావలి వాస్తవ్యుడు మధుసూదన్ గారు కాశ్మీర్లోని పహల్గాంలో తీవ్రవాదులు చేసిన దాడిలో మరణించడం చాలా విషాదకరం. ఆ మరణించిన మధుసూదన్ నెల్లూరు వాస్తవ్యుడు, కావలి పట్టణ వాస్తవ్యుడు, అదే కాకుండా జనసేన క్రియాశీలక సభ్యుడు అని తెలిసి పవన్ కళ్యాణ్ గారు ఇమ్మీడియట్గా కావలికి రావడం, వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి ఓదార్పు చేసి వాళ్ళ కుటుంబానికి ఆయన సొంత నిధులు ఒక 50 లక్షలు నేను ఈదలుచుకున్నానని ప్రకటించడం ఇది అందరికీ కూడా తెలిసిన విషయమే. ఇవాళ మంత్రివర్యులు, పర్యాటక శాఖ మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు, అలాగే మేము ఆ కళ్యాణ్ గారు ఏదైతే 50 లక్షల డీడీ అమౌంట్ ప్రామిస్ చేశారో డీడీ రూపేణా వాళ్ళ కుటుంబానికి అందజేయడానికి నెల్లూరుకు రావడం జరిగింది. కొద్దిసేపట్లో కావలికి దుర్గేష్ గారు కూడా వస్తున్నారు. మేమిద్దరం వెళ్ళి ఆ కుటుంబానికి పవన్ కళ్యాణ్ గారి తరఫున ఆయన ఏదైతే మాట వాళ్ళకి చేయూతని ఇవ్వదలుచుకున్నాడో వాటిని, ఆ డీడీల్ని వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. నిజంగా కూడా ఆ కుటుంబానికి వాళ్ళ తీరని నష్టం జరిగింది. మనం మనిషిని తిరిగి తీసుకురాలేం, కానీ జనసేన పార్టీ క్రియాశీలక సభ్యుడు అంటే జనసేన పార్టీ కుటుంబ సభ్యులు, జనసేన పార్టీ కుటుంబం అంటే మా అందరి కుటుంబ సభ్యుడు. మేము అందరం మీకు ఉన్నాం. ముఖ్యంగా మా జనసేన నాయకులు కళ్యాణ్ గారు, నేను జనసేన పార్టీని ఆదుకుంటాను మా కుటుంబ సభ్యుల్ని అని చెప్పి ఆయన సొంత నిధులు ఈ విధంగా ఇవ్వడం, మా తరఫున మీరు పోయి నా తరఫున ఇవ్వడం అనేది నాకు ఇవాళ చాలా బాధాకరమైన విషయమైనా కొంచెం సంతోషంగా ఉంది. 2 నెలల తర్వాత మళ్ళీ పార్టీ కార్యక్రమంలో పాల్గొనడం, ఇంత అపేక్షతో ఇంత ఘనంగా ఇక్కడ మా జన సైనికులు, వీర మహిళలు, సోదరిమణులు, సోదరులు వీళ్ళందరూ వచ్చి నన్ను స్వాగతం పలకడం, welcome back to duty sir అని చెప్పడం నిజంగా కూడా నాకు ఎంతో ఉత్తేజం నింపుతున్నది. మీ మాధ్యమాల తరఫున అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ thank you very much.
Janasena party.
రండి అందరూ, welcome back. చూశాను వీర మహిళలు సదస్సులు.
ఒకసారి జిందాబాద్ జనసేన పార్టీ.